కొన్ని కొన్ని ఆహారాలు అద్భుతమైన ఔషధాల కింద పనిచేస్తూ ఉంటాయి. చాలామంది ఇది గ్రహించరు. దీనికి ఒక మంచి ఉదాహరణ ఏమిటంటే vamu, అజమోద vamu. మామూలుగా చాలామందికి vamu తెలుసు, కానీ అజమోద vamu అంతగా తెలియదు. కానీ దీనికి కూడా చాలా ప్రయోజనాలు ఉన్నాయి. వీటిని మనం తెలుసుకుందాం. మిత్రులారా నమస్కారం. నేను మీ doctor Chirumamilla Murali Manohar. ఈ వీడియోలో చాలా ముఖ్యమైన ఆసక్తికరమైన విషయాన్ని మనం తెలుసుకోబోతున్నాం. అజమోద vamu, దీని ఆరోగ్య ప్రయోజనాలు తెలుసుకుంటే మీరు ఆశ్చర్యపోతారు. వీటిని వరుసగా వన్ బై వన్ మనం తెలుసుకుందాం. మెయిన్గా వామే ప్రయోజనం అనుకుంటే అజమోద vamu ఇంకా ప్రయోజనం. ఇది వైల్డ్గా పెరుగుతూ ఉంటుంది. మామూలుగా దీన్ని కల్టివేట్ కూడా చేస్తూ ఉంటారు, సెలరీ అంటారు. అయితే ఈ రెండింటికి డిఫరెన్సెస్, అసలు వీటిని ఐడెంటిఫై చేసే విధానం అన్నిటికీ మించి ఈ అజమోద vamu ప్రత్యేకతలు ఇది మనం తెలుసుకుందాం. చూడండి, చాలామందికి కరకరలాడేటువంటి సలాడ్ కూరగాయ కింద ఈ సెలరీ తెలుసు. ఇలా మనకు తెలిసినటువంటి ఏపిఎం గ్రావియలెన్స్ అంటే సెలరీ అనేది అంతకు మించి చాలా ఎక్కువ చెప్పడానికి. ఇది వృక్షశాస్త్రంలో ఒక పవర్ హౌస్ లాంటిది. దీనికి చారిత్రక అలాగే వైద్యపరమైన ఉపయోగాలు బోల్డు ఉన్నాయి. ఆధునిక శాస్త్రవేత్తలు కూడా దీన్ని సమర్థిస్తున్నారు. దీని కాడలు అలాగే గింజలు రెండింటిని కూడా వంటల్లో, మూలికా వైద్యంలో, మెయిన్గా ఆయుర్వేదంలో, ఇంకా సాంప్రదాయ వైద్యాలలో విస్తృతంగా ఉపయోగిస్తారు. ఇలాగా ఇది ఎన్నో రకాల ఆరోగ్య ప్రయోజనాల్ని, సులభమైన ఇంటి చిట్కాలని, అన్నిటికీ మించి అద్భుతమైన పోషక విలువల్ని మనకి అందిస్తాయి. చాలామంది అజమోద అంటే ఏపిఎం గ్రావియలన్స్, ఇంకా అజ్వాయిన్ అంటే ట్రాకోస్పర్మం అమ్మి, ఈ రెండు మొక్కల్ని ఒకే రకంగా భావిస్తూ ఉంటారు, గందరగోళానికి గురవుతూ ఉంటారు. నిజానికి ఈ రెండు కూడా ఒకే కుటుంబానికి అంటే ఏపిఎస్సి సంబంధించినటువంటి వేరైనటువంటి జాతులు అయినప్పటికీ వీటి సువాసన కానీ ఔషధ గుణాలు కానీ దాదాపుగా ఒకే రకంగా ఉంటాయి కాబట్టి ఈ పోలిక వస్తూ ఉంటుంది. మరొక మాటలో చెప్పాలంటే రెండు వేర్వేరు మొక్కలే అయినప్పటికీ కూడా వాటి ఉపయోగాల్లో కొన్ని సారూప్యతలు ఉంటాయి. ఇక అతి ముఖ్యమైనది ఏంటంటే, మామూలుగా మీరు ఈ సెలరీ అని ఎక్కడైనా ఇంటర్నెట్లో కొట్టడంతోనే మీకు ఒక కాడలాగా ఉండేది కనిపిస్తూ ఉంటుంది. నిజానికి సెలరీలో రెండు ముఖ్యమైన రూపాల్ని మనం గమనించవచ్చు. ఒకటి ఏమిటి అంటే సెలరీ గింజలు, అంటే సెలరీ సీడ్స్ అంటారు. ఈ సెలరీ మొక్క నుంచి సేకరించినటువంటి ఎండినటువంటి గింజలు లేదా పండ్లు, వీటిని అజమోద vamu అని అంటాం మనం మామూలుగా. వీటిని మనం సుగంధ ద్రవ్యంగా అంటే స్పైస్ కింద ఉపయోగిస్తాం. ఇంకోటి ఏంటంటే సెలరియాక్ అనే ఒక పదం ఉంది. అంటే ఏంటంటే ఈ సెలరీ మొక్కల లోపల ఉండేటువంటి దుంప రూపాన్ని ఈ సెలరియాక్ అంటారు. దీన్ని దుంప కూరగాయ కింద అంటే రూట్ వెజిటబుల్స్ కింద వంటలలో వాడుతూ ఉంటారు. ఇక అతి ముఖ్యమైనది ఏంటంటే రెండింటికి మూలం ఒకటే అయినప్పటికీ కూడా ఉపయోగించే భాగం వేరు, అలాగే వాటి వల్ల కాస్త రుచిలో వేరియేషన్ ఉంటూ ఉంటుంది కాబట్టి కొంతపాటి తేడా ఉంటుంది. ఇక అతి ముఖ్యమైనది ఏంటంటే ఇక్కడ రెండు రకాలు మీరు గమనిస్తారు. సాధారణంగా వెజిటబుల్స్ కోసం పెంచేది ఒకటి, అంటే సాధారణంగా పెరిగేటువంటి సెలరీకి అంటే కల్టివేటెడ్ వెరైటీకి, అలాగే అడవిలో వైల్డ్గా పెరిగేటటువంటి మరొక సెలరీ ఉంటుంది. దానికి బేసిక్గా కొన్ని తేడాలు ఉంటాయి. ఇలాగ అడవిలో వైల్డ్గా పెరిగేదే మనం ఆయుర్వేదంలో వాడుతూ ఉంటాం. ఈ అడవి అజమోద దీని గురించి చెప్పాల్సి వస్తే ఇది సాధారణంగా చిన్న ఆకులు అలాగే బాగా ఘాటైనటువంటి వాసన కలిగి ఉంటుంది. దీన్ని ఔషధ గుణాలు చాలా ఎక్కువ ఉంటాయి. ఇక సాగు చేసే అజమోద అంటే మనం వెజిటబుల్గా వాడేది, దీన్ని ప్రధానంగా ఆహారం కోసం పెంచుతూ ఉంటారు. దీని రుచి సున్నితంగా ఉంటుంది, తీయగా ఉంటుంది. ఈరోజు మనం సలాడ్స్లో బాగా అలాగే సూప్స్లో ఇలాగ ఉపయోగించేటువంటి ఎక్కువగా సాగు చేసే రకమే మామూలుగా బయట మనం చూసేది. కానీ ఈ ప్రోగ్రాంలో మనం ప్రత్యేకంగా చెప్పుకుంటుంది ఏంటంటే అజమోద గింజల గురించి, అంటే అజమోద వాము గురించి. ఈ అజమోద వాము పోషక విలువలు, వాస్తవాలు మీరు తెలుసుకుంటే ఆశ్చర్యపోతారు. సెలరీలో క్యాలరీలు చాలా తక్కువ ఉంటాయి. ఎంతంటే 100 గ్రాములకి సుమారుగా 16 క్యాలరీలే ఉంటాయి. దీంట్లో దాదాపుగా మళ్ళీ 90% నీళ్లే ఉంటాయి. ఈ సెలరీలో ఫైబరు, విటమిన్లు, ఖనిజాలు ఇలాంటివన్నీ కూడా పుష్కలంగా ఉంటాయి. 100 గ్రాముల సెలరీలో వైటమిన్ కే అనేది చాలా ఎక్కువ మొత్తంలో ఉంటుంది. అంటే రోజువారీ అవసరాల్లో 28% ఇది అందిస్తుంది విటమిన్ కేని. Vitamin C, potassium, folate, beta carotene లాంటివి పుష్కలంగా దీంట్లో ఉంటాయి. ఇక దీని గింజలు అంటే అజమోద వాము, దీంట్లో అయితే పోషకాల గనులనే చెప్పొచ్చు. 100 గ్రాముల సెలరీ గింజలలో 1770 మిల్లీగ్రాముల కాల్షియం ఉంటుంది. ఇది మాటలు కాదు. అలాగే 44.9 మిల్లీగ్రాముల ఐరన్ ఉంటుంది. ఇది కూడా అమేజింగ్. ఇలాగా ఇది వీటి గురించి చెప్పాల్సి వస్తే చాలా కూరగాయల కంటే ఈ సంఖ్య అనేది చాలా ఎక్కువ. ఇక ఇదే సందర్భంగా పరిశోధనలు నిరూపించిన ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో మీరు తెలుసుకోవాలి. అంటే సెలరీ ఆరోగ్య ప్రయోజనాల వెనుక తరతరాల అనుభవం ఉంది. అలాగే శాస్త్రీయ పరిశోధనలు రెండూ కూడా ఉన్నాయి. ప్రధానంగా గుండె జీవక్రియ తాలూకు ఆరోగ్యం గురించి చెప్పాలి. సెలరీలో ఉండేటువంటి ఫ్లావనాయిడ్స్, అలాగే ఫినాలిక్ యాసిడ్స్, ఇంకా థాలైట్స్ ఇలాంటి ఫైటోకెమికల్స్ రక్తపోటుని, కొలెస్ట్రాల్ని తగ్గిస్తాయి. వాపును తగ్గించి రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రణలో ఉంచడానికి సహాయపడతాయి. కాబట్టి మెటబాలిక్ సిండ్రోమ్ కానీ, గుండె జబ్బుల ప్రమాదం కానీ ఇలాంటివి ఉన్నప్పుడు ఇది చాలా విలువైంది. ఇక దీనికి యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటాక్సిడెంట్ గుణాలు కూడా సమృద్ధిగా ఉన్నాయి. సెలరీలో ఉండేటటువంటి ఎపిజెనిన్, అలాగే సెడనోలైడ్ ఇలాంటి సమ్మేళనాలు ఆక్సీకరణ ఒత్తిడిని ఇంకా వాపుని ఎదుర్కొంటాయి. ఇవి దీర్ఘకాలపు వ్యాధుల ప్రమాదాన్ని తగ్గిస్తూ శరీరం కోలుకోవటానికి సహాయపడతాయి. ఇదంతా ఒక ఎత్తు అయితే జీర్ణక్రియకి ఇది మద్దతు ఇస్తుంది. సెలరీ గింజలు అంటే ఈ అజమోద గింజలు అనేవి జీర్ణ ఎంజైమ్ను స్టిమ్యులేట్ చేస్తాయి, అంటే డైజెస్టివ్ ఎంజైమ్స్ని స్టిమ్యులేట్ చేస్తాయి. దీంతో అజీర్తి, కడుపు ఉబ్బరింపు, గ్యాస్ ఇలాంటి సమస్యలను తగ్గిస్తాయి. సెలరీ జ్యూస్ ఇది జీర్ణ వ్యవస్థను శుభ్రం చేయడానికి, శరీరాన్ని హైడ్రేటెడ్గా ఉంచడానికి ఒక వెల్నెస్ ట్రెండ్ కింద మారింది. ఇంకా మెయిన్గా మూత్ర విసర్జన కార్య కింద అలాగే డిటాక్స్ ప్రయోజనాలు కూడా దీనికి అనేక ఉన్నాయి. సెలరీ మూత్ర విసర్జనని సులభతరం చేస్తుంది. శరీరం నుంచి అదనపు యూరిక్ యాసిడ్ని బయటకు పంపడానికి సహాయపడుతుంది. ఇది గౌట్, మూత్రనాళాల ఇన్ఫెక్షన్స్ treatment కి తోడ్పడుతుంది. ఇక దీనికి చాలా ఇతర ప్రయోజనాలు కూడా ఉన్నాయి. ఋతుక్రమపు నొప్పిని తగ్గించడానికి కానీ, కాలేయపు రక్షణగా కానీ, లేకపోతే ఫంగల్ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ని ఎదుర్కోవడానికి కానీ సెలరీ ఉపయోగపడుతుందని పరిశోధనలలో తేలింది. ఆయుర్వేదంలో సెలరీని అంటే అజమోదాన్ని లైంగిక శక్తిని పెంచేది కింద, జ్ఞాపక శక్తిని మెరుగుపరిచేది కింద, కళ్ళు, చర్మం, శ్వాస సమస్యల నుంచి రిలీఫ్నిచ్చేది కింద భావిస్తాం. దీంతో అనేక రకాల ట్రీట్మెంట్స్ ఉన్నాయి.
సరే, మరి దీని ఆరోగ్య చిట్కాలు, సెలరీని ఎలా ఉపయోగించాలి, ఇది మెయిన్గా మీరు తెలుసుకోవాలి. రకరకాలుగా వాడచ్చు. మీ ఇమాజినేషనే దీనికి ఆకాశానికి హద్దులాగా ఉండదన్నట్టుగా మీ ఇమాజినేషన్ బట్టి దీన్ని వాడచ్చు. ఉదాహరణకు రోజువారీ ఆహారంలో దీన్ని వాడచ్చు. ఫైబరు, హైడ్రేషన్ కోసం పచ్చి సెలరీని సలాడ్స్లో, స్నాక్స్ కింద లేదా వేపుడు కూరలలో మీరు చేర్చుకోండి. ఇక సెలరీ జ్యూస్ 2 లేదా 3 సెలరీ కాడల్ని నీళ్లతోటి కలిపి బ్లెండ్ చేయండి. పరిగడుపున దీన్ని తాగండి. రుచి కోసం కావాలనుకుంటే తేనె కానీ లేదా నల్ల ఉప్పు కానీ కలుపుకోవచ్చు. ఇది మార్నింగ్ డీటాక్స్ కోసం బాగా ఫేమస్. ఇక అజమోద గింజల పొడి, సెలరీ గింజల పొడిని సూప్లు, కూరల్లో జీర్ణశక్తిని పెంచే మసాలా కింద వాడుకోవచ్చు. 1 నుంచి 2 గ్రాముల పొడిని 200 మిల్లీలీటర్ల నీళ్లలో వేసి మరిగించి చిటికెడు నల్ల ఉప్పు వేసుకొని తాగితే అజీర్తి సమస్య తగ్గుతుంది. మంచి డైజెస్టివ్ ఎయిడ్ కింద ఉపయోగపడుతుంది. అన్నిటికీ మించి ఇది ఒక మంచి టించర్ కింద కూడా ఉపయోగపడుతుంది. ఏపిఎం గ్రావెలెన్స్ టించర్ అనేది మీకు ఆన్లైన్లో దొరుకుతుంది. ఇది కడుపు సమస్యలు, కీళ్ళవాతం, మూత్రం ఆగిపోవటం, తలనొప్పికి ఇలాంటి వాటికి వాడచ్చు. సాధారణంగా ఒక అరకప్పు నీళ్ళకి 3 లేదా 5 చుక్కలు ఈ టించర్ని వేసి రోజుకి 3 సార్లు తీసుకుంటూ ఉండాలి. వైద్య పర్యవేక్షణలో మంచి యూజ్ ఉంటుంది. ఇక దీనికి హోమియోపతిలో కానీ ఆయుర్వేదంలో కానీ అనేక ప్రయోజనాలు ఉన్నాయి. మెయిన్గా దీని గురించి చెప్పాల్సి వస్తే ఇది ఒక మంచి ayurveda కషాయం కింద ఉపయోగపడుతుంది. గింజలను నీళ్లలో మరిగించి వడపోసుకొని రోజుకి 1 లేదా 2 గ్రాములు తీసుకుంటే కీళ్ళ నొప్పులు లేదా ఋతుక్రమ సమస్యల నుంచి రిలీఫ్ వస్తుంది. అలాగే ఇంకా మెయిన్గా ఆసక్తికరంగా ఏంటంటే దీన్ని పైపోతగా వాడచ్చు. దక్షిణ భారతదేశంలో కళకళ కోసం తాజా ఆకుల రసాన్ని కంటి డ్రాప్స్ కింద వాడేటువంటి జానపద చిట్కా ఉంది. కానీ ఇది వైద్య పర్యవేక్షణలో మాత్రమే ట్రై చేయాల్సి ఉంటుంది. ఇక అసలైన విషయం ఏంటంటే ఇంట్లోనే మీరు చేసుకోదగినటువంటి కొన్ని చక్కని చిట్కాలు ఉన్నాయి. వీటిని వరుసగా తెలుసుకుందాం. ఎందుకంటే దీని మెయిన్ యూజు మంచి డైజెస్టెంట్ కింద అలాగే స్టిమ్యులెంట్ కింద పనిచేస్తుంది. ఉదాహరణకు కడుపు ఉబ్బరింపు, అజీర్తి సమస్యలు మిమ్మల్ని వేధిస్తుంటే వాటి నివారణ కోసం దీన్ని వాడుకోవచ్చు. 1 టీ స్పూన్ సెలరీ గింజల్ని ఒక కప్పు నీళ్ళకి ఒక 10 నిమిషాల పాటు వేసి మరిగించి రోజుకి 2 సార్లు తీసుకుంటూ ఉండాలి. అలాగే అతి ముఖ్యమైనటువంటి యూజ్ ఒకటి ఉంది దీనికి. ఇది ఒక మంచి డీటాక్స్ జ్యూస్ కింద పనిచేస్తుంది. సెలరీ కాడలు, దోసకాయ, చిటికెడు నల్ల ఉప్పు కలిపి బ్లెండ్ చేస్తే తక్షణ మూత్ర విసర్జనకారి కింద ఇది పనిచేస్తుంది. ఇదంతా ఒక ఎత్తు అయితే దీని గురించి చెప్పాల్సింది ఒకటి ఉంది. కీళ్ళ నొప్పుల కోసం, కాపడం కోసం దీన్ని వాడుకోవచ్చు. సెలరీ ఆకుల్ని నీళ్ళలో ఉడకబెట్టి వడపోసుకొని ఆ నీళ్ళలో ఒక గుడ్డని ముంచి వెచ్చగా నొప్పి ఉన్న చోట కాపడం పెట్టుకోవాలి. దీంతో రిలీఫ్ వస్తుంది. అలాగే ఆడపిల్లలకి, మహిళలకి కూడా ఋతుక్రమ నొప్పి నుంచి రిలీఫ్ ఇవ్వడానికి దీన్ని వాడుకోవచ్చు. తాజా సెలరీ రసంలో తేనె కలిపి ఉదయాన్నే తాగుతూ ఉండాలి. ఆరోగ్యకరమైన ఆహారం, వ్యాయామంతో పాటు ఇది చేస్తే బాగా పనిచేస్తుంది.
అయితే చాలామందికి ఒక డౌట్ వస్తూ ఉంటుంది, ఇది సేఫేనా, భద్రత ఏమిటి, జాగ్రత్తలు ఎలాంటివి తీసుకోవాలని. సెలరీ సాధారణంగా సురక్షితమైందే, అయినా దాని గాఢమైనటువంటి ఆ ఘాటు జ్యూస్ కానీ లేకపోతే గింజల విషయంలో కానీ కొద్దిగా జాగ్రత్తగా అవసరం. మెయిన్ గర్భధారణ టైంలో కానీ లేదా పాలిచ్చే తల్లి కానీ దీన్ని వాడకపోవడం మంచిది. మెయిన్గా అధిక మోతాదులో తీసుకోకూడదు. మైల్డ్గా తీసుకుంటే ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే ఎక్కువ తీసుకుంటే మళ్ళీ గర్భాశయ సంకోచానికి ఇది కారణం అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. అలాగే రక్తాన్ని పలచపరిచేటువంటి మందులు ఉంటాయి, వార్ఫారిన్ లాంటివి. అలాంటి వాడేవాళ్ళు సెలరీని తీసుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు అంటే ముందు చెప్పుకున్నాను, దీంట్లో విటమిన్ కే అనేది ఎక్కువ మొత్తాల్లో ఉంటుంది అని, 28% ఉంటుంది రోజువారీ అలవెన్స్లో. కాబట్టి బ్లీడింగ్ టెండెన్సీ ఇంకా పెరిగే అవకాశం ఉంటుంది. రేరుగా 1 లక్ష మందిలో ఒకళ్ళకి సెలరీ వల్ల ఏదన్నా అలర్జీ వస్తే రావచ్చు ఆ తత్వాన్ని బట్టి. అలాంటప్పుడు చర్మం పైన ర్యాష్, దద్దులు లాంటివి వస్తే దీన్ని ఆపటం మంచిది. ఇక దీనికి సంబంధించి కొన్ని ఆరోగ్యకరమైన ఆసక్తికరమైన నిజాలు ఉన్నాయి. సెలరీని పురాతన కాలం నుంచి కూడా పండిస్తున్నాం. ప్రాచీన ఈజిప్టు, గ్రీకు, చైనీసు, మన భారతీయ గ్రంథాలలో దీన్ని ఔషధ మొక్క కింద చెప్పారు. ఆయుర్వేదంలో అజమోద గురించి చెప్తూ దీనికి ఘాటైన రుచి ఉంటుందని, అలాగే వాతకఫ దోషాలను తగ్గిస్తుందని, సమతుల్యం చేస్తుందని చెప్తారు. కాబట్టి ఈ ప్రాబ్లమ్స్ని అటాక్ చేయడం కోసం దీన్ని వాడుకోవచ్చు. కరకరలాడేటటువంటి స్నాక్గా, సున్నితమైన మూలిక ఔషధంగా లేదా ఆ శతాబ్దాల నాటి ఇంటి వైద్యంలో భాగంగా వాడిన ఏపిఎం గ్రావియోలెన్స్ అనేది ఆహారమే ఔషధం అన్నటువంటి మన ఒక భావానికి ఇది స్ఫూర్తినిస్తుంది. అంటే ఇది మల్టీఫ్యాక్ అంటే బహుముఖ ప్రజ్ఞ కలిగింది. శాస్త్రీయంగా ఇది ప్రూవ్ అయింది కూడా. కాబట్టి సెలరీని మన ఆహార ఔషధం కింద వాడుకుందాం. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోలు అప్లోడ్ అవడంతోనే ఆ విషయం మీకు తెలియాలనుకుంటే బెల్ బటన్ క్లిక్ చేయండి. అప్పుడు మీకు ఒక నోటిఫికేషన్ వస్తుంది. ఆ నోటిఫికేషన్ మీద క్లిక్ చేస్తే ఆ వీడియోని మిస్ కాకుండా చూడగలుగుతారు. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అప్పుడు ఇది మరింత ఎక్కువ మందికి రికమెండ్ అవుతుంది. ఈ వీడియో తాలూకు పర్పస్ సర్వ్ అవుతుంది. అంటే అందరికీ ఆరోగ్యం అన్న మన అభిలాష, మన ఆకాంక్ష నెరవేరుతాయి. శతం జీవ శరదో వర్ధమానః, శతం హేమంతాన్ శతం వసంతాన్. 100 శరత్తులు, 100 హేమంతాలు, 100 వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. Stay healthy, stay happy, be positive, keep smiling. Love you all. శుభం.